రేపే మనకు కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులుగా మారుతారు. స్నానం ఇలా చేయడం వల్ల మీ దరిద్ర బాధలన్నీ కూడా నీటి ద్వారా తొలగిపోతాయి. మీరు తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అందువలన ఏంటంటే స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించడం వల్ల మీకు శివానుగ్రహం కలుగుతుందండి. అసలు స్నానం ఏం వేసుకుని స్నానం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మనం ఏమిటంటే కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో స్నానానికి చాలా ప్రయ ఉందండి. అందులో స్నా కార్తీక మాసంలో స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కదా. కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా నదీ స్నానం ఆచరించాలని మనకు పురాణాలు చెప్తున్నాయి. కానీ అటువంటి వీలైతే అందరికీ ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇది ఒక్కటే వేసుకుని స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అలా కాకుండా కోటి జన్మల పుణ్యం అయితే మనకి లభిస్తుంది. మన మానవులను తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, అలానే కాకుండా గ్రహ దోషాలు కావచ్చు, అదేవిధంగా వచ్చేసి మన జీవితంలో దరిద్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా పోవడానికి అవకాశం అయితే ఉంది. ఒక్క స్నానం మానవుని యొక్క జీవితాన్నే పూర్తిగా మార్చేస్తుంది. కాబట్టి ఏంటంటే స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఉదయాన్నే లేచి శుచిగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుచిగా శుభ్రం చేసేటప్పుడు పసుపు కలిపిన నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. ఏదైనా సరే మన ఇంట్లో నకారాత్మక శక్తి ఉన్నా కూడా అది బయటకు వెళ్ళిపోతుంది. కార్తీక పౌర్ణమి గొప్ప ఇదిగా పరిగణించబడుతుంది. ఈరోజు దేవతలందరూ కూడా దీపావళిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అంటే కార్తీక పౌర్ణమి ఏమిటంటే శివకేశవులకు అంకితం చేయబడినటువంటి ఈ రోజు ఖచ్చితంగా శివుణ్ణి పూజించడము, ఆరాధించడము, మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం, దీపదానం చేయడం, అలానే కాకుండా ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. అలానే ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు ఉన్నటువంటి గడువులు అమృత గడియలు అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయండి. అదేవిధంగా కార్తీక పౌర్ణమి యొక్క సారి ఏమిటంటే కృత్తికా నక్షత్రంతో కలిసి వచ్చింది కదా. అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి రోజు మనకి రాదని చెప్పి చెబుతూ ఉంటారు. అంటే ఈరోజు చాలా చక్కగా బాగుంది. అలానే కాకుండా మనం ఏం చేసినా బాగా కలిసి వస్తుంది. అలానే దైవానుగ్రహం కూడా మనకి బాగా కలుగుతుందని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఖచ్చితంగా ఈ విధంగా చిన్న చిన్న నియమాలు ఆచరిస్తే సరిపోతుంది. మనం ఏమిటంటే స్నానం అనేది ఈ విధంగా ఆచరించుకుని ఉతికిన బట్టలు ధరించాలి. ఒకవేళ ఏంటంటే ఈ రంగులో ఉండేటువంటి బట్టలు కార్తీక పౌర్ణమి రోజున చేస్తే మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అందుకే మనం దురదృష్టాన్ని తొలగించుకోవడానికి, అదృష్టాన్ని తెచ్చుకోవడానికి మనం ఏంటంటే గ్రీన్ కానీ రెడ్ కానీ కలర్ డ్రెస్సెస్ని యూజ్ చేస్తే చాలా మంచిదని శాస్త్రం చెప్తుంది. ఈరోజు ఉండేటువంటి వెన్నెల చాలా శక్తివంతమైనది, చాలా వెలుతురునిస్తుంటుందండి. ఆ వెన్నెల కిరణాలు ఏంటంటే మనల్ని తాకి మానవ మనిషిని తాకినప్పుడు మానవుని దేహం అనేది చక్కగా శుద్ధ అయిపోతుంది అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఈరోజు పౌర్ణమి పవిత్రమైనదిగా పరిగణించబడుతుందండి. అలానే కాకుండా ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా శరీరానికి పసుపును పట్టించి స్నానం చేస్తే చాలా మంచిదండి. కుదిరిన వాళ్ళు ఒకవేళ అలా కుదరనటువంటి వారి ఫేస్కైనా సరే పసుపును పట్టించి స్నానాన్ని అయితే చేయాలి. ఆ విధంగా కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. ఈ విధంగా స్నానం చేస్తే చాలా మంచిది. అందరూ కూడా స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేయాలండి. చన్నీళ్ళతో స్నానం చేయకూడదు, వేడి నీళ్ళతో చేయకూడదు. ఏదైనా ఇబ్బంది ఉంటే గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే మంచిది. కానీ చన్నీళ్ళ స్నానం శ్రేయస్కరం. మనకి చాలా వరకు కూడా అద్భుతాలు సృష్టిస్తుంది, అనారోగ్యాలను కూడా తొలగిస్తుంది. కార్తీక మాసంలో ఖచ్చితంగా చన్నీళ్ళ స్నానం చేయాలి. ఇక తర్వాత ఏంటంటే ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఖచ్చితంగా గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం లేకపోతే చిటికెడు పసుపు, కళ్ళు ఉప్పు వేసుకోవాలి. కళ్ళు ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి కళ్ళు ఉప్పును మనం నీళ్ళల్లో కలుపుకున్నప్పుడు అందులో ఉన్నటువంటి లవణాలు ఉంటాయి కదా, ఆ నీటిలోకి వచ్చేస్తాయండి. అప్పుడు అవి నీళ్ళు శుద్ధిగా మారుతాయి. ఆ నీళ్లు పవిత్రంగా పరిగణించబడతాయి. ఆ నీళ్లు నదీ నీరులాగా మారుతుంది. కాబట్టి ఏమిటంటే ఈ విధంగా ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే పసుపును కూడా వేయండి. పసుపు దేవతలకు చాలా ఇష్టం. అంటే ఇటు పార్వతీదేవికి ఇష్టము, లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరమైంది. కాబట్టి పసుపును నీటిలో కలుపుకొని స్నానం కనుక చేసినట్లయితే చాలా మంచిది. చిటికెడు వేసుకోవాలండి. అదేవిధంగా కళ్ళు ఉప్పు అయితే ఖచ్చితంగా నీటిలో వేసుకోవాలి. నీటిలో వేసుకుని ఇవి రెండు కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసేటప్పుడు ఓం నమః శివాయ అని చెప్పుకోవాలండి మనసులో అనుకుని. ఈ తర్వాత స్నానం చేయాలండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అద్భుతాలను అయితే చూడగలుగుతారు. మనకుండే పూర్వకర్మ శాపాలు కావచ్చు, పాపాలు కావచ్చు, మనం చేసిన తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు కావచ్చు, వాటికి ప్రాయశ్చిత్తం కలుగుతుందండి. వాటి నుంచి మనం బయటపడడానికి చక్కగా పనిచేసేటువంటి ఈ యొక్క పరిహారం చెప్పవచ్చు. ఈ యొక్క పరిహారం మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. మనకుండేటువంటి కొన్ని రకాల జాతక దోషాలన్నీ కూడా తరిమి కొడుతుంది. ఇంట్లో ఈ విధంగా దీపారాధన చేస్తే చాలా మంచిది. మనం చేసేటువంటి నీటిలో గుమ్మాలకు వాకిట్లో పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని తోరణాలు అవకాశం ఉంటే కట్టుకొని క్లీన్ చేసుకుని పూజ గదిలో పూజ చేసుకోవాలండి. అవి తర్వాత శివపార్వతుల పటాన్ని కూడా క్లీన్ చేసుకుని లక్ష్మీదేవి పటం కూడా మంచిగా చేసుకుని పెట్టాలి. పౌర్ణమి లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడింది కదండి. అందుకే అమ్మవారి పటానికి కూడా చక్కగా బొట్లు పెట్టుకొని కుంకుమ పసుపులతో అందంగా అలంకరించుకుని పుష్పాలను సమర్పించుకోవాలి. సమయానికి మనకి దగ్గర ఏది ఉంటే అవి. ఆ తర్వాత దీపారాధన చేయాలి. దీపం ఏమిటండి, కింద పెట్టకూడదండి. దీపం లక్ష్మీ స్వరూపం. అలానే కాకుండా దీపం ప్రమిదలో మన నూనెలో కావచ్చు, ఒత్తిలో కావచ్చు, శివయ్యగా భావిస్తారు. దీపం జ్యోతి ఉంటుంది కదా, అది ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మన వెలుగును తీస్తుంది. కాబట్టి దీపం పవిత్రత అనేది కలిగి ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది దీపం. కాబట్టి మీరు ఏంటంటే ఒక తమలపాకు తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి ప్రమిదను పోసి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ దీపారాధన చేయాలి. ఏకవత్తి దీపం చాలా వరకు చేయకూడదు, అది శవం దగ్గర మాత్రం చేస్తారు. కాబట్టి రెండు ఒత్తులను కలిపి ఒక్క ఒత్తిగా దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. ఈ విధంగా దీపం పెట్టాక చిన్న బెల్లం మొక్కను నైవేద్యం పెట్టండి, లేదా ఒక అరటి పండునైనా సరే నైవేద్యం పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత నమస్కారం చెప్పుకోండి. అదేవిధంగా మూడు ప్రదక్షిణాలు చేయండి. ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని చెప్పండి.
ఆ తర్వాత అక్షింతలు తలపైన వేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే చాలా మంచిది. ఇంటిలో ఈ విధంగా పూజ చేసిన తర్వాత తులసి కోట దగ్గర కూడా ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఉదయం పూట సింపుల్గా పూజ చేసినా పర్లేదు, కానీ సాయంత్రం పూట రెట్టింపు ఫలితం వస్తుంది. నా పూజ గదిలో మనం ఈ విధంగా చేసుకోవాలి. తప్పనిసరిగా నైవేద్యం సమర్పించాలి. తర్వాత ఆడవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే గట్టిగా ఉపవాసం ఉండాలి. ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం చేయకూడదు. మనం ఉపవాసం ఏంటంటే భగవంతుని దగ్గరికి అవ్వడానికి ఉపవాసం చేస్తున్నాం కాబట్టి భగవంతుని ఏం చెప్తారు అంటే ఏం తిని తాగకుండా ఉపవాసం చేయకూడదండి. పాలు పలరసాలు లైట్గా సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని దూకులు తులసి కోటలో దీపం పెట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకోవాలండి. గుడిలో స్వామి అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి కాబట్టి గౌర్ణం పౌర్ణమికి ఈ రోజున ఇది కట్టుకోండి. ఇది కట్టుకోవడం వల్ల సర్వ బాధలు కూడా తొలగిపోతే సర్వ దరిద్రాల నుంచి బయటపడగలుగుతారు. దైవానుగ్రహం కలిగినటువంటి వారు అవుతారు. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సో మీరు కోటీశ్వరులుగా మారడానికి కూడా అవకాశం ఉంటుంది. గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మనకి అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల దుష్ట శక్తులు కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళి మన ఇంటిలోనికి దేవతలు ప్రవేశిస్తారు. అలానే కాకుండా మన ఇంటిలో దేవతలు అడుగు పెడుతూ ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టాలి. అలానే కాకుండా మన ఇంటి తలుపుల పైన స్వస్తి గుర్తును వేయాలి. ఆ స్వస్తి గుర్తు మనకి స్వాగతం పలుకుతుంది. స్వస్తి గుర్తు అనేది చాలా వరకు కూడా అదృష్టంగా భావింపబడుతుంది, ఐశ్వర్యంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇంటి తలుపుల పైన కావచ్చు, మన పూజ గదిలో కావచ్చు, స్వస్తి గుర్తు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా స్వస్తి గుర్తులు వేస్తే చాలా మంచిది. తర్వాత వచ్చేసి గుమ్మానికి ఈ విధంగా కట్టుకుంటే సరిపోతుంది. సర్వ పాపాల నుంచి మనం బయటపడగలుగుతాం. ఏం చేయాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. అందులో ఒక చిన్న కలబంద మొక్కను తీసుకోవాలి. మనం వేళ్లతో సహా తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న కలబంద మొక్క అంటే ఒక భాగం చిన్నది తీసుకోవాలి, చాలా పెద్దది అవసరం లేదండి. ఈరోజు కలబంద మొక్క ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటుంది. కలబంద మొక్క అనేది చాలా శక్తివంతంగా ఉంటుంది. దానికి ఉండేటువంటి శక్తుల గురించి మనం చెప్పుకోవడం చాలా తక్కువేనండి. కలబంద దేవతా వృక్షం అన్ని వృక్షాల కంటే కూడా ఈ కలబంద మొక్కలో అధిక దేవతలు కొలువై ఉంటారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటాయని చెప్పి చెప్తారు. ఆ ముగ్గులమ్మల స్వరూపంగా కూడా కలబందను భావిస్తూ ఉంటారు. కాబట్టి చిన్న కలబంద మొక్కను తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో కుంకుమ పసుపుతో బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత అందులో ఒక స్పూన్ అంత ఆవాలు పెట్టి ఆ తర్వాత వచ్చిన నిమ్మకాయ పెట్టుకొని నిమ్మకాయ పెట్టిన తర్వాత మీరు ఏంటంటే ధూపాన్ని చూపించండి. ధూపం చూపించిన తర్వాత వేలాడదీస్తే చాలా మంచిది. అద్భుత ఫలితాలు వస్తాయి. జీవితం మారిపోయి మంచి ఫలితాలు వస్తాయి. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. అద్భుతమైన ఫలితాలు కూడా కలుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. అందువలన పౌర్ణమి తిథి రోజున ఎవరైతే ఇలాంటి నియమాలు ఆచరిస్తే పరిహారాలు చేస్తారో వారికి అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అదృష్టం, ఐశ్వర్యం అలానే కాకుండా దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళి లక్ష్మీ మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇది అద్భుతమైన పరిహారం. దీన్ని అసలు మర్చిపోకుండా చేసుకోండి. ఎందుకంటే ఇది పెట్టిన వస్తువులన్నీ చెడును తీసేయడానికి నిమ్మకాయలు, ఆవాలు, కుంకుమ, పసుపు, ఈ కలబంద మొక్క ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి, పవిత్రతను కలిగి ఉన్నాయి. కాబట్టి ఇలా చేయడం వలన ఏంటంటే మనకి మంచి జరుగుతుంది. దైవానుగ్రహం మనకి పుష్కలంగా కలగడానికి అవకాశం ఉంటుంది. భగవంతుడు వెంట ఉండి నడిపిస్తూ ఉంటాడు. అలానే మన వెంట మనల్ని ఎప్పుడు కాపాడుతుంటాడు. శివుని అనుగ్రహం కలిగి మన సంపాదన పెరుగుతుంది. శివయ్య అనుగ్రహం ఎప్పుడు కూడా మన ఇంటి పైన ఉంటుందని చెప్పవచ్చు. అందుకే పౌర్ణమి శక్తివంతమైనదిగా భావిస్తారు. పౌర్ణమి రోజు చేసినా ఏం చేసినా బాగా కలిసి వస్తుంది. పౌర్ణమి రోజు ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున నోములు, వ్రతాలు ఇలానే కాకుండా ఏంటంటే స్వామివారి యొక్క కథలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పౌర్ణమి గొప్ప శక్తివంతమైనది. ఏం చేసినా సరే మనకి బాగా కలిసి వస్తుంది. పౌర్ణమి రోజు ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున నోములు, వ్రతాలు, అదేవిధంగా ఏంటంటే ఈ విధంగా స్వామివారి కథలు ఇవన్నీ కూడా వింటూ ఉంటారు. శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఈరోజు శివునికి అభిషేకం చేసినా సరే చాలా మంచి ఫలితం వస్తుంది. శివాభిషేకం అనేది జీవితంలో కొత్త మలుపును తిప్పుతుంది, అదేవిధంగా కొత్త మార్పును తెస్తుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా పళ్ళ రసాలతో అభిషేకం చేస్తే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఆగిపోయిన సంపాదనను కూడా మనకి ఈ సంపాదన తెచ్చుకోవడానికి ఈ అభిషేకం అయితే ఉపయోగపడుతుంది. జీవితంలో ఉద్యోగ ప్రాప్తి లేక ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజున పాలతో అభిషేకం చేసినా కూడా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. స్వామివారిని నిండు మనసుతో పూజించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.